ఈరోజు రేవంత్ రెడ్డి గాని పచ్చ కామెర్లు ఉన్నటువంటి పేషెంట్కు ఏ రకంగా అంతా పచ్చ కనిపిస్తుందో ముఖ్యమంత్రి గారు ఈరోజు భారతీయ జనతా పార్టీని వాళ్ళ పార్టీ లాగానే అనుకుంటున్నాడు. మేము పేద ప్రజలకు గత 3.5 సంవత్సరాలుగా ఉచిత బియ్యం ఇస్తున్నాం. మేము పేద ప్రజలకు టాయిలెట్లు కట్టించాం telangana లో, బస్తీ దవాఖానాలు కట్టాం హైదరాబాద్ లో. ఈ రోజు రైతులకు వాళ్ళ అకౌంట్లలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము బ్యాంకుల ద్వారా అకౌంట్లో డబ్బులు వేస్తున్నాం. ప్రధానమంత్రి సడక్ యోజన పేరు మీద గ్రామాలలో రోడ్లు వేస్తా ఉన్నాం. 2500 కిలోమీటర్లు జాతీయ రహదారులు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్తగా నిర్మాణం చేసినాం. ఈ రాష్ట్రంలో యూరియా పరిశ్రమ పెట్టాము. ఈరోజు యూరియా మీద, ఎరువుల మీద ఎకరానికి సంవత్సరానికి 20,000 రూపాయల సబ్సిడీ ఇస్తున్నాము. కేంద్ర ప్రభుత్వం వరంగల్లో రైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టి రైల్వే కోచ్లు, రైల్వే వ్యాగన్స్, రైల్వే ఇంజన్లు తయారు చేసేటువంటి ఇంటిగ్రేటెడ్ పరిశ్రమ పెట్టాము మేము. సికింద్రాబాద్ లో 720 కోట్ల రూపాయలతో అద్భుతమైనటువంటి రైల్వే స్టేషన్ నిర్మాణం చేస్తా ఉంటే కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి ఆ రైల్వే స్టేషన్లు 40 రైల్వే స్టేషన్లు telangana లో గాడిద గుడ్లలాగా కనిపిస్తున్నాయా? ఎంఎంటీఎస్ ట్రైన్లు 15 సంవత్సరాలుగా పెండింగ్ లో ఉంటే సెకండ్ ఫేజ్ పూర్తి చేసి ఈ రోజు ప్రజలకు అందుబాటులో తీసుకొస్తే ఆ ఎంఎంటీఎస్ పేదవాడి ట్రైను కాంగ్రెస్ పార్టీకి గాడిద గుడ్డులా కనిపిస్తున్నాయా? ఈ రోజు పేద ప్రజలకు, పొదుపు సంఘాలకు బ్యాంకు లోన్లు ఇస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి గాడిద గుడ్డులా కనిపిస్తున్నదా? భారతీయ జనతా పార్టీని విమర్శించేటువంటి నైతిక హక్కు లేదు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి ఎల్లుండి జరగనున్నటువంటి పోలింగ్ లో ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్తారు. బుద్ధి చెప్పాలని కూడా నేను కోరుతా ఉన్నాను.